Doctor Vijayabharathi, fertility specialist, Vijaya Fertility Centre, Godavarikhani. మామూలుగా నార్మల్గా పేషెంట్స్లో ఎవరిలో అయితే ట్యూబ్స్ రెండు వైపులా ఓపెన్ ఉంటాయో వాళ్ళల్లో ఒక మంత్ ఒకవైపు ఎగ్ డెవలప్ అయితే ఇంకొకసారి ఇంకొక వైపు డెవలప్ అవుతుంది. సో ఎగ్ అనేది రిలీజ్ అయ్యేటప్పుడు ట్యూబ్స్ ఓపెన్ ఉండేటప్పుడు ఎగ్ని పిక్ చేసుకొని ఏదైతే వీర్యకణాలు వస్తాయో వాటితో కలిసి బేబీ అనేది ఫామ్ అవుతుంది. అదే ఈ మధ్య కొంతమంది పేషెంట్స్, మేడం ఒకే వైపు ట్యూబ్ ఉంటే కనుక ప్రెగ్నెన్సీ ఎటువైపు అయితే ట్యూబ్ ఓపెన్ ఉన్నదో అటువైపే ఎగ్ ఫామ్ అయితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుందా, ఇంకా అదర్ సైడ్ ఫామ్ అయితే ఉండదా అని అడుగుతూ ఉంటారు. ఈ ఒకవైపు ట్యూబ్ అనేది కొంతమందిలో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చి తీసేయడం వలన, లేదంటే ట్యూబల్ బ్లాక్ ఉండడం వలన ఇది ట్యూబ్ అనేది పనిచేయకుండా ఉంటుంది. సో ఎటువైపు అయితే ట్యూబ్ ఉన్న ఓపెన్ ఉన్న వైపు ఎగ్ అనేది తయారవుతుందో అటువైపు వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి బ్లాక్ ఉన్న ట్యూబ్ వైపు కూడా ఎగ్ అనేది తయారవుతుంది. అంటే ఆల్టర్నేట్ మంత్స్ ఇటువైపు కూడా తయారవ్వచ్చు కదా. అయినా కూడా ప్రెగ్నెన్సీ రాదని మాత్రం అనుకోకూడదు. ఒక్కొక్కసారి ఎగ్ రిలీజ్ అయింది, ఈ ట్యూబ్ అనేది దీన్ని కూడా పిక్ చేసుకొని ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో డిసప్పాయింట్ అయితే అవ్వద్దు, ఓకేనా? Thank you.